Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు హరికృష్ణ గారి గురించి తెలుసుకుందామండి. నందమూరి హరికృష్ణ సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించారు. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. ఒక భారతీయ రాజకీయ నాయకుడు, నటుడు మరియు చలనచిత్ర నిర్మాత. ఆయన రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదమూడు వరకు భారత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభలో పార్లమెంటు సభ్యుడిగా మరియు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడిగా పనిచేశారు. ఆయన సినిమా రచనలు ప్రధానంగా తెలుగు సినిమా రంగంలో ఉన్నాయి. హరికృష్ణ నటుడు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి నాలుగవ కుమారుడు. ఆయన కుమారులు ఎన్టీ రామారావు జూనియర్ మరియు నందమూరి కళ్యాణ్ రామ్ నటులు మరియు కుమార్తె నందమూరి వెంకట సుహాసిని ఒక రాజకీయ నాయకురాలు. ఆయన ప్రముఖ తెలుగు నటుడు మరియు రాజకీయ నాయకుడు అయిన నందమూరి బాలకృష్ణ సోదరుడు కూడా. బాలయ్య అని పిలుస్తారు. హరికృష్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ రెండున ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో ఎన్టీ రామారావు మరియు బసవతారకమ్మ దంపతులకు నాలుగవ కుమారుడిగా జన్మించారు. అతనికి పదకొండు మంది తోబుట్టువులు ఉన్నారు. ఏడుగురు సోదరులు మరియు నలుగురు సోదరీమణులు ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో శ్రీకృష్ణ అవతారం సినిమాలో బాలనటుడిగా హరికృష్ణ తొలిసారిగా నటించారు. ఇందులో ఆయన కృష్ణుడిగా నటించారు. దీనికి కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు. ఆ తర్వాత ఆయన తల్లా పెళ్ళామ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన ఈ చిత్రంలో, ఆ తర్వాత తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ఈ చిత్రంలో, రామ్ రహీం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరియు దానవీర శూరకర్ణ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన సినిమాల్లో నటించారు. సుదీర్ఘ విశ్రాంతి మరియు రాజకీయ జీవితం తర్వాత ఆయన శ్రీరాములయ్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన ఈ సినిమాలో క్యారెక్టర్ నటుడిగా నటించారు. ఆ తర్వాత సీతారామరాజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, లాహిరి లాహిరి లాహిరిలో రెండు వేల రెండు మరియు సీతయ్య రెండు వేల మూడులో వచ్చిన సినిమాల్లో నాగార్జునతో కలిసి పూర్తి నిడివి గల పాత్రలో నటించారు. రెండు వేల రెండులో లాహిరి లాహిరి లాహిరిలో వచ్చిన చిత్రంలో ఆయన నటనకు గాను ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డును అందుకున్నారు. డ్రైవింగ్లో ప్రావీణ్యమున్న హరికృష్ణ తన తండ్రి రాజకీయ ప్రచారాల కోసం తన తండ్రి చైతన్య రథం నడిపారు. అది A B R seven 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 six registration number కలిగిన పునరుద్ధరించబడిన మరియు అనుకూలీకరించబడిన ఆకుపచ్చ రంగు కల వాహనం. ఈ వాహనం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లకు పైగా ప్రచారం చేయడానికి ఉపయోగించబడింది మరియు రాష్ట్ర రాజకీయాల్లో గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకున్నదని నివేదించబడింది. స్వతహాగా బహిరంగంగా మాట్లాడే మరియు తిరుగుబాటు చేసే వ్యక్తి ఎన్ చంద్రబాబు నాయుడు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు మరియు నందమూరి బాలకృష్ణలతో కలిసి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన తండ్రి ఎన్టీ రామారావుని తొలగించిన పంతొమ్మిది వందల తొంభై ఐదు తిరుగుబాటును నిర్వహించడంలో హరికృష్ణ కీలక పాత్ర పోషించారు. హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎన్నికైన ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది మధ్య ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా ఆయన పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో రోడ్డు రవాణా శాఖకు కేబినెట్ మంత్రి అయ్యారు. ఒక చారిత్రాత్మక చర్యలో ఆయన రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో మహిళలకు తలుపులు తెరిచారు. వందలాది మంది మహిళలను బస్సు కండక్టర్లుగా నియమించుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడుతో విభేదాల తర్వాత అతను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన సొంత అన్నా తెలుగుదేశం పార్టీని స్థాపించారు. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలో ఏటీడీబీ ఒక్క సీటు కూడా గెలవకపోవడంతో రెండు వేల ఆరులో తన మునుపటి పార్టీకి తిరిగి వచ్చారు. తన బావమరిది అయిన చంద్రబాబు నాయుడుతో తీపి చేదు సంబంధాన్ని పంచుకున్నారు. తన కుమారుడు ఎన్టీ రామారావు జూనియర్ను పార్టీ శ్రేణులు విస్మరించడం పట్ల తరచుగా అసంతృప్తి వ్యక్తం చేశారు. రెండు వేల ఎనిమిదిలో అతను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు మరియు రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల పదమూడులో అప్పటి యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను విభజించాలనే నిర్ణయానికి నిరసనగా అతను తన రాజ్యసభ స్థానాన్ని కూడా వదులుకున్నారు. హరికృష్ణ లక్ష్మీకుమారి గారిని ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడున వివాహం చేసుకున్నారు. మరియు వీరికి గాను ఇద్దరు కుమారులు జానకీరామ్ మరియు కళ్యాణ్ రామ్ మరియు ఒక కుమార్తె సుహాసిని ఉన్నారు. తర్వాత అతను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కుందాపూర్కు చెందిన కన్నడ యువతి అయిన శాలిని భాస్కర్ రావును వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక కుమారుడు తారక్ రామ్ ఉన్నారు. అతని పెద్ద కుమారుడు జానకిరామ్ ఆరు డిసెంబర్ రెండు వేల పద్నాలుగున రోడ్డు ప్రమాదంలో మరణించారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లిలో ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన జరిగిన కారు ప్రమాదంలో హరికృష్ణ మరణించారు. తన స్నేహితుడి ప్రైవేట్ వేడుకకు హాజరయ్యేందుకు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు వెళుతుండగా సీట్ బెల్ట్ లేకుండా అతివేగంగా కారు నడుపుతుండటంతో మరో ఇద్దరు అతనితో కలిసి వెళ్లారు. నల్గొండ జిల్లా హైవేపై నార్కెట్పల్లి సమీపంలో వాటర్ బాటిల్ తీసుకోవడానికి వంగినప్పుడు ఆయన ప్రయాణిస్తున్న టయోటా కారు రోడ్డు మీడియాను ఢీకొట్టింది. ఆయన కుమారుడు జానకిరామ్ రెండు వేల పద్నాలుగులో అదే రహదారిపై మరణించాడు. జానకిరామ్ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ కింద తెలుగు సినిమా నిర్మాతగా పనిచేశాడు. విజయవాడ నుండి హైదరాబాద్కు ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన కారు విషాదకరంగా మరణించారు. నల్గొండ జిల్లా మునగల మండలం ఆకుపల గ్రామం సమీపంలో ఆయన కారు ట్రాక్టర్ను ఢీకొట్టిందని నివేదికలు చెబుతున్నాయి. ఆయనను కోదాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆయన అంతర్గత రక్తస్రావంతో మరణించారు.
హరికృష్ణ నటించిన కొన్ని సినిమాలొచ్చి శ్రీకృష్ణావతారం తొలి చిత్రం కాగా తల్లా పెళ్ళామా, తాతమ్మ కల, రామ్ రహీం, దానవీర శూరకర్ణ, శ్రీరాములయ్య, శుభలేఖలు, సీతారామరాజు, లాహిరి లాహిరి లాహిరిలో, శివరామరాజు, సీతయ్య, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, స్వామి, శ్రావణమాసం తదితర చిత్రాల్లో నటించారు. నందమూరి హరికృష్ణ రాష్ట్ర మంత్రిగా, శాసనసభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీలో సంక్షోభం ఏర్పడి అధికార మార్పిడి జరిగినప్పుడు తండ్రికి వ్యతిరేకంగా చంద్రబాబును సమర్థించి క్రియాశీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయకత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో హరికృష్ణకు రవాణా శాఖ కేటాయించారు. కానీ ఆరు నెలల్లో ఆయన ఎక్కడా శాసనసభకు పోటీ చేయలేకపోవడంతో ఆ పదవి వదులుకోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్టీఆర్ మరణంతో హిందూపూర్ అసెంబ్లీ స్థానానికి ఖాళీ అయింది. ఆ స్థానంలో హరికృష్ణ పోటీ చేసి గెలిచారు. కానీ మంత్రి పదవి చేపట్టలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబుతో విభేదించి అన్నా తెలుగుదేశం పార్టీతో మరో పార్టీ స్థాపించారు. కానీ కొద్ది రోజులకు మళ్లీ తెలుగుదేశంలో చేరారు. రెండు వేల ఎనిమిదిలో మళ్లీ క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు. అదే సంవత్సరం ఆయనను తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యుడిగా సిఫారసు చేసింది. అప్పటి నుంచి మరణించే వరకు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల పదమూడులో ఆగస్టు ఇరవై రెండులో రాష్ట్ర విభజన నిర్ణయానికి నిరసనగా హరికృష్ణ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. తొలినాళ్లలో సినిమాల్లో నటించిన హరికృష్ణ తండ్రి రాజకీయ ప్రవేశం తర్వాత తండ్రి వెంటే ఉండి క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. సుమారు ఇరవై ఐదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత శ్రీరాములయ్య సినిమాతో మరలా నటనా వృత్తి చేరువయ్యారు. నక్సలిజం నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాలో హరికృష్ణ సత్యం అనే ఒక నక్సలైట్ పాత్ర పోషించారు. తర్వాత సీతారామరాజు, సీతయ్య, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి సందేశాత్మక సినిమాల్లో నటించారు. ఈయన నటించిన లాహిరి లాహిరి లాహిరిలో చిత్రం మంచి ప్రేక్షకాదరణ అందుకుంది. నందమూరి తారక రామారావు గారు సృష్టించిన రాజకీయ ప్రభంజనంలో చైతన్య రథ సారథిగా ఆయన కుమారుడు హరికృష్ణ పాత్ర చరిత్రలో నిలిచిపోయింది. ఎన్టీఆర్ పట్ల అంతులేని ప్రేమను చూపే హరికృష్ణ తండ్రి భద్రతే లక్ష్యంగా ఆయన ప్రచార వాహనమైన చైతన్య రథం స్టీరింగ్ పట్టుకొని ఆంధ్రప్రదేశ్ నలుమూలలా వేల కిలోమీటర్లు సారథ్యం చేసి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు.
హరికృష్ణది విలక్షణ వ్యక్తిత్వం. బయటకు ఎంత గంభీరంగా కనిపిస్తారో లోపల అంత మృదు స్వభావి. ఆయన నటించిన సినిమాలోనూ నిజ జీవితంలోనూ సీతయ్యే. మొండితనం, ముక్కుసూటిగా వెళ్ళటం వల్ల అనేక ఒడుకుదుడుకులు ఎదుర్కొన్న చివరకు తాను నమ్మిన బాటలోనే నడిచారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తాను సీఎం కుమారుడునన్న దర్పం ఆయనలో ఎక్కడా కనిపించేది కాదని ఆయన మిత్రులు, సన్నిహితులు చెప్తారు. హరికృష్ణకు వాహనాలన్నా డ్రైవింగ్ అన్నా అత్యంత ఇష్టము. చైతన్య రథాన్ని చిన్న ప్రమాదం కూడా లేకుండా వేల కిలోమీటర్లు నడిపిన ఆయన చివరకు వాహనం నడుపుతూనే రోడ్డు ప్రమాదంలో చనిపోవడం అత్యంత విషాదకరం అని వారి మిత్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ పార్టీని ఏర్పాటు చేస్తానని కుటుంబ సభ్యుల్లో తొలుత హరికృష్ణకే చెప్పారు. ఈ విషయం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి చివరిలో లేదా ఎనభై రెండు ఆరంభంలో ఒకరోజు కారులో వెళుతున్నప్పుడు తనతో చెప్పారని హరికృష్ణ తెలుగుదేశం పార్టీ రజతోత్సవాల సమయంలో వివరించారు. నేను వెంటనే ఏదైనా రాజకీయ పార్టీతో చేరతారేమో అన్న ఉద్దేశంతో ఎవరితో కలిసి పనిచేస్తారండి అని నాన్నను అడిగా. ఒకరి మోచేతి కింద పనిచేయడం ఎందుకు, సొంతగానే పార్టీ స్థాపించి ప్రజలకు సేవ చేయాలని ఉంది అని ఎన్టీఆర్ చెప్పినట్టు హరికృష్ణ వెల్లడించారు. ఎన్టీఆర్ అభిమానులంటే హరికృష్ణకి ప్రాణం. బంధువుల ఇంట్లో శుభకార్యాలు ఎంత ఇష్టంగా వెళతారో అభిమానులు పిలవగానే అంతే ఆప్యాయంగా వారింట వాలిపోతారు. ఎందుకన్నా ఇంత శ్రమ అంటే లేదురా, వారంతా అన్నగారి అభిమానులు, మనం వెళితే ఆనందపడిపోతారు, ఇంతకు మించి వారికి మనం ఏం ఇవ్వగలం అంటూ సన్నిహితులతో తన మనసులో మాట పంచుకునేవారు. అదే అభిమానంతో నెల్లూరు జిల్లా కావలిలో నందమూరి అభిమాని కుటుంబంలో జరిగే వివాహ వేడుకకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. యథావిధిగా మంగళవారం ఆహ్వానం హోటల్కు వెళ్లారు. అక్కడ తన కోసం ప్రత్యేకంగా కేటాయించిన గదిలోనే విశ్రాంతి తీసుకున్నారు. రాత్రి పది గంటల సమయంలో రూమ్ బాయ్ రమణను పిలిచి కొబ్బరికాయలు, పూజా సామగ్రి తెప్పించి కారులో పెట్టించారు. బుధవారం ఉదయం ఒంటి గంటకే వేకప్ కాల్ చేయమంటూ అక్కడే ఉన్న స్నేహితుడు గుంటూరు నివాసి శనక్కాయల కృష్ణారావును పురమాయించారు. అన్నా మళ్ళీ ఎప్పుడొస్తారంటూ అటు నుంచి వచ్చిన ప్రశ్నకు రేపు వస్తానో రానో అంటూ ఆఖరి మాటలు ముగించి కారు ఎక్కారు. అదే ఆయన చివరి చూపు అని ఇక రాలేనంటూ చెప్పకనే చెప్పారని కృష్ణారావు, ఆహ్వానం హోటల్ సిబ్బంది కన్నీరు పెట్టుకున్నారు. హరి అన్న వచ్చే సమయానికి ఉదయాన్నే ఓ గోవు వచ్చేది. దాన్ని ఆప్యాయంగా నిమిరి కొంత ఫలహారం ఇచ్చి దాన్ని నమస్కరించేవారు. తర్వాత పక్కనే ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళేవారు అని తెలిపారు. ఎందుకో ఈరోజు ఆ గోవు ఇక్కడికి రాలేదంటూ గుర్తు చేసుకున్నారు.
హైదరాబాద్ నడిబొడ్డున అబిడ్స్లోని ఎన్టీఆర్ ఎస్టేట్కు ఒకవైపు రామకృష్ణ థియేటర్లు, మరోవైపు ఆహ్వానం హోటల్ ఉంటాయి. వానొచ్చినా వరదొచ్చినా ఉదయం ఐదు గంటలకు తప్పకుండా హరికృష్ణ అక్కడకు వెళ్ళేవారు. బాల్యపు ఆటపాటలు, యుక్త వయసులో ఉన్న స్నేహితులతో సరదా కబుర్లు, రాజకీయ నేతగా వ్యాపారవేత్తగా తన ప్రస్థానం నడిచిన ఆ ప్రాంతంలోనే రోజుల్లో ఎక్కువ సమయం గడిపేవారు. మా హరికృష్ణ కోపం ఎక్కువే, అదంతా కొద్దిసేపే. తన ఆగ్రహంలోనూ అర్థం ఉంటుంది. ఏదైనా క్రమశిక్షణతో చేయాలి, చేసే పనిలో నిజాయితీ ఉండాలి. ఎలాంటి తప్పిదం దొర్లినా అగ్గిపిడుగా అవతారం ఎత్తేస్తారు అంటూ స్నేహితుడు కృష్ణారావు హరికృష్ణతో ఉన్న అనుబంధాన్ని వివరించారు. చెప్పిన సమయానికి నిద్ర లేపకపోతే కోప్పడేవారు. అందుకే చెప్పిన సమయానికంటే ఐదు నిమిషాలు ముందుగా నిద్ర లేపుతా, కాస్త ఆలస్యంగా నిద్రలేపి ఉంటే అయినా ప్రమాదం జరిగేది కాదేమో అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ ఎస్టేటును నందమూరి తారక రామారావు గారు తన తండ్రి నందమూరి లక్ష్మయ్య చౌదరి, తల్లి వెంకట్రావమ్మ చేతుల మీదుగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్ ఎనిమిదిన ప్రారంభోత్సవం చేశారు. ఇదే ప్రాంగణంలో రామకృష్ణ థియేటర్తో పాటు ఆహ్వానం హోటల్ కూడా ఉండేది. హోటల్లో రూమ్ నెంబర్ ఒకటి సున్నా సున్నా ఒకటి గదిని మాత్రం ఎన్టీఆర్ కోసం కేటాయించారు. ఆయన మరణం తర్వాత హరికృష్ణ తరచూ అక్కడే విశ్రాంతి తీసుకునేవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని నెలకొల్పారు. ప్రచారానికి పాత చెవర్లెట్ వ్యాన్ని సిద్ధం చేశారు. మొదట్లో వేరే వ్యక్తులు దాన్ని నడిపారు. ఎన్నికలకు మూడు నెలల ముందు హరికృష్ణ స్టీరింగ్ చేపట్టారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఎన్టీఆర్ అధికారంలో ఉన్న, విపక్ష నేతగా ఉన్న హరికృష్ణే సారథి. హర్యానా, తమిళనాడు, బీహార్లో మిత్రపక్షాల తరపున కూడా అదే చైతన్య రథంపై ఎన్టీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మరియు తొంభై ఐదులో సంక్షోభం తలెత్తినప్పుడు హరికృష్ణ కీలక పాత్ర పోషించారు. ఎన్టీఆర్ను దింపి నాదెండ్ల భాస్కర్రావు సీఎం అయినప్పుడు తెదేపా ఎమ్మెల్యేలను రామకృష్ణ స్టూడియోలో ఉంచి నాదెండ్ల ప్రభుత్వం నుంచి రక్షించుకునేందుకు హరికృష్ణ సాయశక్తులా శ్రమించారు. తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ ప్రభుత్వంలో లక్ష్మీ పార్వతి జోక్యం అధికమైనప్పుడు రాజ్యాంగేతర శక్తి నుంచి పార్టీని రక్షించుకోవాలి అని మొట్టమొదట ప్రజల సమక్షంలో గళమెత్తిన నేత హరికృష్ణే అని సీనియర్ నాయకులు గుర్తు చేశారు. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఒకరోజు హైదరాబాద్లో హరికృష్ణ కారులో వెళుతున్నారు. ముషీరాబాద్లో ట్రాఫిక్ సిగ్నల్ దాటారన్న కారణంతో ఒక పోలీసు ఆయనను ఆపి చలానా రాశారు. హరికృష్ణ తాను ఎవరో చెప్పకుండా చలానా కట్టే ముందుకు వెళ్లారు. ఎటువంటి భేషజాలు లేని మనిషి హరికృష్ణ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel Gundimeda Vlogs. నా ఛానల్లో పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. పలువురు సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.